గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
గజాననం భూతగణాదిసేవితం కపిత్తజంబూఫలచారుభక్షణం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాద పంకజం. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం. విశ్వావసునామ సంవత్సరంలో సెప్టెంబర్ మాసంలో పన్నెండు రాశుల వారికి గ్రహస్థితి ఏ విధంగా ఉండబోతూ ఉంది, వారు ఈ మాసంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఎటువంటి పనులు చేయాలి అనే విషయాలను చర్చించుకుంటూ, దాంతోపాటు మనకు ఈ యొక్క సెప్టెంబర్ మాసం విశేషమైనటువంటి కొన్ని పండుగల గురించి కూడా చెప్పుకుందాం. సెప్టెంబర్ మాసంలో ముఖ్యంగా మనకు సెప్టెంబర్ ఏడవ తేదీ భారతదేశంలో కనిపిస్తున్నటువంటి సంపూర్ణ చంద్రగ్రహణం సెప్టెంబర్ ఏడు ఆదివారం రాత్రి ఏర్పడబోతూ ఉన్నది. తర్వాత ముఖ్యంగా సెప్టెంబర్ ఆరవ తేదీ మనకు భాద్రపద శుక్ల చతుర్దశి, మరి వినాయక నిమజ్జన ఉత్సవ కార్యక్రమం కూడా కనబడుతూ ఉంది. అదేవిధంగా మహాలయ పక్ష ఆరంభం కూడా భాద్రపద మాసంలోనే ప్రారంభం అవుతూ ఉంది. విశ్వకర్మ జయంతి ఈ మాసంలోనే ఉంటూ ఉంటుంది. ఇవన్నీ చూస్తున్నప్పుడు భాద్రపద మాసంలో ఎక్కువ శాతం మనకు మరి ఒక్కొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతూ ఉంది అనే విషయాన్ని గమనించినప్పుడు మొట్టమొదటి మనకు రాశులలో మొట్టమొదటి రాశి మేషరాశి. మేషరాశి జాతకులను గమనించినప్పుడు వీరికి సెప్టెంబర్ మాసంలో సూర్యుడు ఐదు ఆరవ స్థానంలో కనిపిస్తూ ఉన్నాడు. మరి ఈ యొక్క సూర్యుని యొక్క స్థానాలను బట్టి చూసినప్పుడు మనకు వీరికి పదిహేను రోజులు సూర్యుడు అనుకూలంగా, పదిహేను రోజులు మధ్యమంగా కనబడుతూ ఉన్నాడు. తర్వాత అదేవిధంగా మరి కుజగ్రహాన్ని గమనించినప్పుడు వీరికి మేషరాశి వారికి కుజుడు ఆరవ స్థానంలో, ఏడవ స్థానంలో ఈ యొక్క సెప్టెంబర్ మాసంలో కనబడుతూ ఉన్నాడు. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు విశ్వావసునామ సంవత్సరంలో కన్యారాశి జాతకులకు ఏ విధంగా ఉండబోతుందో చూద్దాం. తర్వాత వారు ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఏ పనులకు దూరంగా ఉండాలో కూడా తెలుసుకుందాం. కన్యారాశిని గమనించినప్పుడు వీరికి సూర్యుడు ముఖ్యంగా కన్యారాశి జాతకులకు పన్నెండు ఒకటో స్థానంలో ఉండడం చేత శారీరకపరమైనటువంటి రుగ్మతలు, ముఖ్యంగా బోన్స్ సంబంధించినటువంటి కొన్ని ప్రాబ్లమ్స్ ఈ సెప్టెంబర్ మాసంలో ఏర్పడే అవకాశం ఉంది. తర్వాత వీరికి కన్యారాశి జాతకులకు కుజగ్రహాన్ని చూసినప్పుడు ఒకటి రెండు స్థానాలలో వీరికి కన్యారాశి జాతకులకు కనబడుతున్నాడు. అంటే కుజగ్రహం కూడా కొంత అననుకూలమైనటువంటి రూపంలో కనబడుతూ ఉన్నాడు. కాబట్టి కొంతవరకు ఆరోగ్యపరమైనటువంటి సంబంధించినటువంటి కొంత నియమాలను పాటిస్తూ, ముఖ్యంగా బయట ఏదైతే ఆహారం తీసుకుంటున్నారో అటువంటి వాళ్ళు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. తర్వాత కన్యారాశి జాతకులకు బుధగ్రహాన్ని చూసినప్పుడు రెండు పన్నెండు స్థానాలలో వీరికి బుధుడు ఇక్కడ మనకు కనబడుతూ ఉన్నాడు. బుధగ్రహాన్ని గమనించినప్పుడు పన్నెండు ఒకటి స్థానాలలో బుధగ్రహం కనబడుతున్నాడు. ఈ బుధగ్రహం కూడా వీరికి అనుకూలంగా లేడు. కాబట్టి బుద్ధి మనకెంత ఉన్నా కూడా కొన్ని సమయాలలో ఆ యొక్క బుద్ధి అనేది ఉపయోగపడక పడకపోయే అవకాశాలు ఉంటాయి. తర్వాత గురుగ్రహాన్ని చూసినప్పుడు పదవ స్థానంలో గురుగ్రహం ఉన్నాడు, మధ్యస్థంగా ఉంటాడు.
తర్వాత శుక్రగ్రహం చూసినప్పుడు వీరికి పదకొండు పన్నెండు స్థానాలు శుక్రగ్రహం చాలా అనుకూలంగా ఉన్నారు. భార్యాభర్తలు అన్యోన్య దాంపత్యాన్ని సాగిస్తారు. ఇద్దరు కూడా కలిసి మరి ముందుకు వెళ్ళడానికి అవకాశం, కొత్త వెంచర్స్ ప్రారంభం చేయడానికి ఇద్దరు కలిసి ముందుకు వెళ్తారు. తర్వాత కన్యారాశి జాతకులను గమనించినప్పుడు వీరికి శనిగ్రహం సప్తమ స్థానంలో ఉంది. ఎప్పుడైతే సప్తమ స్థానంలో శనిగ్రహం యొక్క సంచారం ఉంటుందో ఆకస్మిక ప్రమాదాలు, అనుకోనటువంటి సంఘటనలు, మానసిక క్లేశాలు ఎదురయ్యే అవకాశం ఉంది. కాబట్టి కొంతవరకు శని ఆరాధన తప్పకుండా ఈ మాసంలో చెయ్యాలి. తర్వాత వీరికి రాహువు కేతు గమనించినప్పుడు ఏడవ స్థానంలో రాహుగ్రహాన్ని గమనించినప్పుడు కన్యారాశి వారికి ఆరో స్థానంలో, తర్వాత కేతుగ్రహాన్ని గమనించినప్పుడు పన్నెండవ స్థానంలో కనబడుతూ ఉన్నాడు. మొత్తానికి మనం గ్రహస్థితిని గమనించినప్పుడు కన్యారాశి జాతకులకు ముఖ్యంగా లాభస్థానంలో శుక్రుడు అనుకూలంతో ఉండడంతో వీరికి శరీర బలం అనేది పెరుగుతూ ఉంటుంది. కీర్తి, కార్య విజయము, ఆర్థిక లాభము, సంతృప్తికరమైనటువంటి భోజన సౌఖ్యం కూడా వీరికి లభించే అవకాశం ఉంది. శుభ ఫలితాల కోసం కొన్ని గ్రహాల యొక్క ఆరాధన చేస్తూ వీరు మరి ఈ కన్యారాశి జాతకులు చంద్రగ్రహణం యొక్క దోషానికి సంబంధించినటువంటి దాన ప్రక్రియ కూడా చేయడం వీరికి శ్రేయస్కరం. తర్వాత వీరు ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన చేయడం వీరికి శ్రేయస్కరంగా చెప్పబడుతూ ఉంది. ఓం తత్సత్. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం. విశ్వావసునామ సంవత్సరంలో సెప్టెంబర్ మాసంలో కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉండబోతూ ఉంది, వారు ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలనే విషయాన్ని తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి ఈ మాసంలో గ్రహస్థితిని చూసినప్పుడు వీరికి సూర్యుడు రెండు మూడు స్థానాలలో అంటే పదిహేను రోజులు అనుకూలమైనటువంటి పరిస్థితి కల్పిస్తాడు. తర్వాత పదిహేను రోజులు మధ్యస్థంగా ఉంటూ ఉంటాడు. ముఖ్య